శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఉత్తంకుడు మహారాజుతో ఇట్లు పలికెను. రాజా, తక్షకుడు గొప్ప దుర్మార్గుడు. అతడు నీ తండ్రిని చంపివేశెను. మంత్రులను పిలిపించి నీ తండ్రి మృత్యువుకు కారణమడిగి తెలుసుకొనుము అని అనెను. ఉత్తంకుని మాటలు విని మహారాజుకు జనమేజయుడు తన మంత్రులను ఈ విషయము అడిగెను. బ్రాహ్మణ శాపము వలన తక్షకుడు మహారాజు కాటువేసెనని, దాని వలన ఆయన మరణించెనని ఆ మంత్రుడు సమాధానమిచ్చిరి. బ్రాహ్మణుడు మహారాజునకు శాపమిచ్చెను. ఆయన మృత్యువుకు అప్పుడు అదే కారణము. మునివర్య, ఇందులో తక్షకుడి దోషమేమున్నదో చెప్పుము అని జనమేజయుడు అనెను. విషమును తొలగించు కశ్యపుడను బ్రాహ్మణుడు నీ తండ్రి వద్దకు వచ్చెను. శాపవశమున తక్షకుడు కాటు వేసిన తరువాత బ్రాహ్మణుడు నీ తండ్రిని బ్రతికించాలని అనుకొనెను. కానీ ఆయనకు అపార ధనమొసగి తక్షకుడు అతనిని పంపివేశాను. దానివలనే రాజు మరణించెను. అందువలన ఓ రాజా, ఇంత చేసి నీ తండ్రిని సంహరించిన ఆ తక్షకుడు నీకు శత్రువు కాడా? రాజశ్రేష్ఠ, ప్రాచీన కాలమున రురుడను పేరుగల ముని ఉండెను. అతడు ప్రేమించిన ప్రమద్వరను సర్పము కాటు వేసెను. ఆమె మరణించెను. అప్పటి వరకు రురునకు ఆమెతో ఇంకా వివాహము జరగలేదు. రురుడు తన ఆయుష్షునందు సగభాగము ఆమెకిచ్చి బ్రతికించుకొనెను. వెంటనే అతడు సర్పములు కనిపించినచో వాటిని ఆయుధముతో చంపివేసెదను అని ఘోరమైన ప్రతిజ్ఞ చేసెను. రాజా, ఇట్లు ప్రతిజ్ఞ చేసిన తరువాత రురుడు శస్త్రాలు ధరించి సర్పములని వెతుకుచూ భూమండలమంతా తిరగసాగెను. ఒకనాడు ఒక ముసలి సర్పము వనములో కూర్చుని ఉండెను. అతడి దృష్టి దాని మీద పడెను. కర్ర తీసుకొని అతడు దానిని దగ్గరికి వెళ్ళెను. కోపముతో దానిని కర్రతో కొట్టెను. దెబ్బ తగలగానే ఆ సర్పము రురునితో ఇట్లనెను: బ్రాహ్మణుడా, నేను నీకేమి అపకారము చేసి తిని నీవు నన్నెందుకు కొట్టుచున్నావు అని అడిగెను. రురుడు ఇట్లు సమాధానము చెప్పుచున్నాడు. ఒక సర్పము నా ప్రాణప్రియురాలగు నా భార్యను కాటువేసెను. దానితో ఆమె మరణించెను. ఓ సర్పమా, అప్పటి నుండి నేను చాలా దుఃఖితుడనై ఇలాంటి ప్రతిజ్ఞ చేసుకున్నాను అని అనెను. అప్పుడు సర్పం ఇట్లు చెప్పెను: నేను కాటు వేసేవాడిని కాదు. కాటు వేసే సర్పములు వేరే ఉన్నాయి. వాటి శరీరము నా శరీరము ఒకే విధముగా నున్నదని అనుకొని నన్ను చంపుట నీకు మంచిది కాదు అని అనెను. మునివరుడగు ఉత్తంకుడు చెప్పుచూపోయెను. ఆయన అజగర సర్పము మానవ భాషలో మనోహరమైన వాక్కులను వచించుచుండెను. అందువల్ల రురుడు దానితో ఇట్లనెను: నీవెవరివి అని అనెను. సర్పము ఇట్లు సమాధానమిచ్చెను: ద్విజశ్రేష్ఠ, ఇది ప్రాచీన కాలపు విషయము. నేనొక బ్రాహ్మణుడను.
నాకొక ఖేచరుడను పేరుతో ప్రసిద్ధి చెందిన మిత్రుడున్నాడు. అతడు సుప్రసిద్ధుడు, ధర్మాత్ముడు, సత్యభాషి, జితేంద్రియుడైన బ్రాహ్మణుడు. నేను మూర్ఖుడనై గడ్డితో పాముని తయారు చేసి అది అతని మెడలో వేశాను. అప్పుడు నా మిత్రుడు అగ్నిశాలయందు కూర్చొని అగ్నిహోత్రము చేయుచున్నాడు. సర్పమును చూసి ఒక్కసారిగా భయపడ్డాడు. అతని శరీరమంతా వణకసాగింది. చాలా గగ్గురుపాటుతో భయపడ్డాడు. ఆ రహస్యమును తెలుసుకుని అతడు, ఓరి మూర్ఖుడా, నీవు సర్పముతో నన్ను భయభీతుణ్ణి చేసితివి కనుక నీవు కూడా సర్పము కన్ను అని నాకు శాపమిచ్చెను. వెంటనే నేను సర్పముగా మారితిని. నేను ప్రార్థించగా అతడు ప్రసన్నుడై ద్విజవరుడగు ఖేచరుని యొక్క క్రోధాగ్ని చల్లారెను. అప్పుడతడు నాతో, సర్పమా, మునివరుడగు రురుడు నిన్నీ శాపము నుండి ముక్తి చేయును. ప్రమతికి రురుడు జన్మించుట ఖచ్చితము అని పలికెను. ఆ సర్పమును నేనే, నీవే రురుడవు. నా ఈ ఉత్తమమైన మాటల మీద నమ్మకముంచుము. బ్రాహ్మణులకు సర్వోత్తమమైన ధర్మము అహింస. దీనిని గురించి వేరుగా ఆలోచింపవలసిన అవసరము లేదు. విద్వాంసుడైన బ్రాహ్మణుడు సర్వత్రా దయాభావమును కలిగి ఉండవలెను అని చెప్పెను. ఇవాళకి ఇక్కడితో సమాప్తం. నెక్స్ట్ తర్వాత ఏం జరిగిందనేది వచ్చే పార్ట్లో తెలుసుకుందాం. ఈ అమ్మవారి కథలు మీరు వింటున్నట్టే మరికొంతమంది వినడం కోసం ప్లీజ్ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోవడం మర్చిపోకండి.